Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మౌర్య అనంతర యుగానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రెండవ సంగమ పరిషత్తుకు అధ్యక్షులు ఎవరు? ఆన్సర్ తోల్కప్పియార్. తమిళంలో మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం అయిన తోలికప్పియమును రచించింది ఎవరు? ఆన్సర్ తోల్కప్పియార్. దేవుళ్ళు దేవతలు పాల్గొన్న సంగమ పరిషత్తుగా దేనిని పేర్కొంటారు? ఆన్సర్ మొదటి పరిషత్. అనేక మంది కవులు ఏ సంగమ పరిషత్తులో పాల్గొన్నారు? ఆన్సర్ రెండవ సంగమ పరిషత్. మూడవ సంగమ పరిషత్తు ఎక్కడ జరిగింది? ఆన్సర్ మదురై. మూడవ సంగమ పరిషత్తుకు అధ్యక్షత వహించింది ఎవరు? ఆన్సర్ నక్కిరార్. పట్టు పట్టు ఎట్టు తోగై అనే 18 పుస్తకాలు ఏ సంగమ పరిషత్తులో రచించబడ్డాయి? ఆన్సర్ మూడవ సంగమ పరిషత్. 18 చిన్న పుస్తకాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ కల్కి నక్కు. కల్కి నక్కు పుస్తకాలలో అతి ముఖ్యమైన గ్రంథం? ఆన్సర్ తిరుకురల్. తమిళ బైబిల్గా పరిగణించే తిరుకురల్ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ తిరువల్లూర్. తమిళుల పంచమ వేదంగా దేనిని పరిగణిస్తారు? ఆన్సర్ తిరుకురల్. శిలప్పధికారం అనే గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ ఇలంగో అడిగల్. కోవలన్ కన్నగి మాధవి గల కథ ఏ గ్రంథంలో ఉంది? ఆన్సర్ శిలప్పాధికారం. ప్రిన్స్ ఉదయ్ కుమార్ మణిమేకలై ఇతివృత్తంతో వారి కథను తెలిపే మణిమేకలై అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ సత్తనార్.
జీవక చింతామణి అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ తిరుటక్కర తేవర్. మౌర్యవంశం పతన అనంతరం మగధ రాజ్యాన్ని పాలించిన రాజవంశం ఏది? ఆన్సర్ శుంగవంశము. మౌర్యవంశ పతనానంతరం పరిణామాలను వివరించేవి? ఆన్సర్ పురాణాలు. శుంగుల చరిత్ర నిర్మాణానికి ఆధారం ఏది? ఆన్సర్ గార్గి సంహిత. శుంగవంశ చరిత్రకు ఆధారాలు అందజేసే బౌద్ధ గ్రంథములు ఏవి? ఆన్సర్ దివ్యవదన మిలింద పన్హ. పుష్యమిత్ర శుంగుడు భరద్వాజ గోత్రమునకు చెందినవాడని తెలిపింది ఎవరు? ఆన్సర్ పాణిని. మాలవికాగ్ని మిత్రము ప్రకారం పుష్యమిత్ర శుంగుడు కాశ్యప గోత్రికుడు కాగా ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ బైంబక వంశం. పుష్యమిత్ర శుంగుడు 2 అశ్వమేధ యాగాలు నిర్వహించినట్లు తెలియజేయు ధనదేవుని శాసనం ఏది? ఆన్సర్ అయోధ్య శాసనం. శుంగవంశ రాజులలో చివరివాడు ఎవరు? ఆన్సర్ దేవభూతి. శుంగులు అవలంబించిన మతం ఏది? ఆన్సర్ వైదిక మతం. శుంగుల కాలంలో బాగా వృద్ధి చెందిన సాహిత్యం ఏది? ఆన్సర్ సంస్కృత సాహిత్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.